ప్రైజ్లాడ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొని దేవునితో నడిచిన ఎడల జాలి కలిగిన దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించి కష్టంలో నష్టంలో తోడుగా ఉంటారు. మన చుట్టూ ఆయన దూతలను కాపుదలగా ఉంచుతారు. నీకు ముందుగా నడుచుచు మెట్టగా ఉన్న స్థలాలను సరళం చేస్తానని వాగ్దానం చేశారు. అంతేకాదండి, మనం దేవుని ఆజ్ఞలను పాటించాలి. ఆయనకు లోబడి దేవుడు చెప్పిన మాట విని మనం జీవించిన ఎడల 1000 తరముల వరకు దీవిస్తానని వాగ్దానం చేశారు. తప్పకుండా దీవిస్తారు. కన్నీటితో ప్రార్థించండి. ఆమేన్.